రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మృతి, 8 మందికి గాయాలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఏఎస్పేట క్రాస్ రోడ్డు వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వెంకట్రావుపల్లి గ్రామానికి చెందిన 10 మంది కూలీలు ముస్తాపురం గ్రామానికి ఆటోలో వెళుతూ ఏఎస్పేట క్రాస్ రోడ్డు సమీపంలోని పెట్రోల్ బంకులో డీజిల్ పట్టించుకుని హైవే పైకి వెళుతుండగా మర్రిపాడు నుండి నెల్లూరు వైపు వెళ్తున్న మర్రిపాడు గంగవరపు శ్రీనివాసులు నాయుడు చెందిన కారు అతివేగంగా వచ్చి ఆటోను ఢీకొట్టారు. ఈ ప్రమాదంలో ఆటో డ్రైవర్ దగ్గుమాటి పుల్లారెడ్డి, అజీమా అక్కడికక్కడే మృతి చెందగా మిగతా 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వీరిలో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉండగా మెరుగైన వైద్యం కోసం నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాద ఘటనపై రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి ఘటనపై ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడి క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు.
ఈరోజు ఉదయం సుమారు 6:50 మాకు రాబడిన సమాచారం మేరకు వెంకట్రావుపల్లి నుంచి దగ్గుమాటి పుల్లారెడ్డి గారు అట్లానే ఒక 8 మంది కూలీలను తీసుకుని ఏఎస్పేటకు పొగాకు గ్రేడింగ్కి వెళ్తా ఉన్నారు. వారు రోడ్డు లెఫ్ట్ సైడ్ వస్తున్నారు, ఆంజనేయ స్వామి టెంపుల్ వైపు నుంచి నెల్లూరుపాలెం వైపు వస్తూ ఉన్నారు. అట్లానే ఒక మర్రిపాడు చెందినటువంటి car, Tata Harrier white colour car Marripadu వైపు నుంచి నెల్లూరు వెళ్తూ ఉన్నది. ఈ petrol bunk, Indian Oil petrol bunk దగ్గరకు వచ్చేసరికి వీరంతా కూడా ఆటోలో వచ్చేవారందరూ కూడాను సడన్గా ఏఎస్పేట విలేజ్లోకి ఎంటర్ కావడం వలన ఈ కారు డ్రైవర్ వాళ్ళు చూసుకోకుండా అతివేగంగా అజాగ్రత్తగా తోలి నేరుగా వచ్చి ఆటోని హిట్ చేయడం జరిగింది. ఈ ప్రమాదంలో ఆటో తోలుతున్న డ్రైవరు పుల్లారెడ్డి గారు, ఆ పక్కనే కూర్చున్న ఒక ఆడమనిషి అజ్మా ఆ స్పాట్లో చనిపోయినారు. మిగతా 7 మంది కూడా ఒక ఆమెకి పెద్ద సివియర్ ఇంజరీస్, మిగతా వాళ్ళందరూ కూడా చిన్న చిన్న గాయాలు జరిగినాయి. వీరందరినీ కూడా ఆత్మకూరు ఎస్ఐ గారు, జిలానీ గారు, నేను, మా స్టాఫ్ అంతా కూడా ఎడైతే యాక్సిడెంట్ స్పాట్కి వెళ్ళి ఇమీడియట్గా వాళ్ళందరినీ కూడా హాస్పిటల్లో రష్ చేశాము. దీని మీదట కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఈ ఇప్పటికైతే జరిగింది 2 డెత్లే. చాలామంది 4 అని ప్రచారం చేస్తున్నారు, అది తప్పు. ఇద్దరు చనిపోయినారు. ఒక ఆమె కొద్దిగా సీరియస్ ఉన్నది, ఆమె కూడా బ్రతుకుతుంది. రిమైనింగ్ అందరూ కూడా ఫస్ట్ ఎయిడ్ చేసి పంపించేటువంటి గాయాలే. ఎవరే కానీ ఆటో డ్రైవర్లు కానీ వీళ్ళు కానీ ఎక్కువ మందిని ఎక్కించుకొని రోడ్ సైన్స్ పాటించకుండా తొందరపడి సబ్ వేలో నుంచి మెయిన్ రోడ్లోకి వెళ్ళడం చేయకూడదని కోరుతున్నాము. అదేవిధంగా కారు డ్రైవర్లు కూడా ఎక్కడైతే సబ్వేలు ఉన్నాయో వాడ చూసుకొని నెమ్మదిగా దూలటం వలన ఈ యాక్సిడెంట్లు నిరోధించే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద ఈ చర్యకు బాధ్యులైన కారు డ్రైవర్ పైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయని తెలియజేస్తున్నాం.